నమస్కారం. ప్రపంచమంతా చాలా ఆసక్తిగా చూసిన అమెరికా రష్యా అధ్యక్షుల భేటీ, దాని గురించే ఈరోజు మాట్లాడుకుందాం.
అవును, అలాస్కాలో జరిగింది కదా, డొనాల్డ్ ట్రంప్, వ్లాదిమిర్ పుతిన్ల మధ్య.
అసలేం జరిగిందక్కడ? ఆ, తెర వెనక ఏంటి కథ? news తెలుగు వాళ్ల రిపోర్ట్ ఆధారంగా కొంచెం లోతుగా చూద్దాం దీన్ని.
తప్పకుండా. ఇది మ్మ్, చాలా కీలకమైన సమావేశమని చెప్పాలి. అలాస్కాలో ఆ, దాదాపు మూడు గంటల పాటు సాగింది.
మూడు గంటలా?
అవును, మొదట కేవలం ఇద్దరే అనుకున్నాం. కానీ తర్వాత తెలిసిందేంటంటే ఇరు దేశాల ఉన్నత స్థాయి ప్రతినిధి బృందాలు కూడా పాల్గొన్నాయని.
ఓ అలాగా, అంటే చర్చల స్థాయి పెద్దదే అన్నమాట.
అవును, అనుకున్న దానికంటే విస్తృతంగానే జరిగి ఉండొచ్చు.
మరి ఆ, సమావేశానికి ముందు కొన్ని ఆసక్తికరమైన విషయాలు జరిగాయి కదా?
ఏంటవి?
అదే, ఇద్దరు నేతలు అలాస్కాలోని యాంకరేజ్కు చేరుకోవటం, అక్కడ ట్రంప్ పుతిన్కు స్వాగతం పలకడం.
ఆ అవును.
తర్వాత ఇద్దరూ కలిసి ట్రంప్ కారులోనే వెళ్లారట సమావేశ స్థలానికి.
ఓ.
ముఖ్యంగా ఎయిర్పోర్ట్లో మీడియాను అస్సలు పట్టించుకోలేదు. ఏ ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా నేరుగా వెళ్ళిపోయారు. దీనికేదైనా ఆ, ప్రత్యేక కారణముందంటారా?
హ్మ్, ఉండొచ్చు. ఇలాంటి పెద్ద సమావేశాల ముందు అంటే చాలా జాగ్రత్తగా ఉంటారు కదా, మీడియా ముందేమీ మాట్లాడకూడదు అనుకునే ఉండొచ్చు, పొరపాట్లు జరగకూడదని.
అది కూడా నిజమే. సరే, మరి సమావేశంలో ఎవరు పాల్గొన్నారు?
అమెరికా తరపున అధ్యక్షుడు ట్రంప్తో పాటు విదేశాంగ మంత్రి మైక్ రూబియో, ఇంకా ప్రత్యేక రాయబారి స్టీవ్ విట్కాఫ్, వీళ్లు ముగ్గురు.
ఓకే.
రష్యా వైపు నుంచి అధ్యక్షుడు పుతిన్తో పాటు వాళ్ల విదేశాంగ మంత్రి సర్గీ లావ్రాఫ్, ఆ, విదేశాంగ విధాన సలహాదారు యూరి యుషకోవ్, వీళ్లు పాల్గొన్నారు.
అంటే ఇరువైపులా ఆ, విదేశాంగ విధానంలో చాలా కీలకమైన వ్యక్తులే ఉన్నారు.
అవును, ఖచ్చితంగా.
మరి చర్చల్లో ప్రధానంగా దేనిపై ఫోకస్ పెట్టారు? పుతిన్ మాటల్ని బట్టి చూస్తే యుక్రెయిన్ యుక్రెయిన్ అంశమే కీలకమంటున్నారు కదా?
అవునవును, పుతిన్ అదే చెప్పారు, యుక్రెయిన్ గురించే ఎక్కువ చర్చించామని.
అంతేకాదు, ఈ విషయంపై ట్రంప్తో ఒక అవగాహనకు వచ్చామని కూడా అన్నారట. అది విశేషం.
నిజమే, చాలా కాలం తర్వాత ట్రంప్ను కలవడం సంతోషంగా ఉందని కూడా అన్నారు.
మరి ఈ అవగాహన అంటే ఏంటి? అంటే ఏమైనా వివరాలు చెప్పారా?
ఆ అదంతా స్పష్టంగా చెప్పలేదు, అంటే వివరాలు బయటకు రాలేదు. కానీ యుక్రెయిన్ విషయంలో రెండు దేశాల మధ్య ఆ, చాలా విభేదాలున్నాయి కదా.
అవునున్నాయి.
అలాంటి నేపథ్యంలో ఏదో ఒక స్థాయిలో ఏకాభిప్రాయం కుదిరిందని చెప్పడమే మ్మ్, ఒక ముందడుగుగా చూడాలి.
హ్మ్. అయితే అదే సమయంలో పుతిన్ యూరోపియన్ యూనియన్కు వార్నింగ్ ఇచ్చారట కదా?
అవును, అది గమనించాలి. ఈ చర్చల పురోగతిని దెబ్బతీయవద్దని ఆయన అనడం అంటే బహుశా యుక్రెయిన్ విషయంలో ఈయూ జోక్యం ఆ రష్యాకు నచ్చడం లేదేమో, ఆ సంకేతమిస్తున్నట్టుంది.
ఓహ్, అంటే ఒకవైపేమో అవగాహన కుదిరింది అంటున్నారు, మరోవైపేమో హెచ్చరికలు. ఇది కొంచెం <clears throat> ఆ, కాంప్లికేటెడ్గానే ఉంది.
నిజమే.
మరి సమావేశం మొత్తం మీద ఇద్దరు రియాక్షన్ ఎలా ఉంది? ఫలప్రదమేనా?
ఇద్దరు ఆ సమావేశం ఫలప్రదంగానే జరిగిందని చెప్పారు. ట్రంప్ ఏమన్నారంటే, చాలా విషయాలు చర్చకు వచ్చాయని, కానీ కొన్ని సమస్యలు ఇంకా పరిష్కారం కాలేదని ఒప్పుకున్నారు.
ఓ, అంటే పూర్తిగా సక్సెస్ అని చెప్పలేం గాని.
చెప్పలేం, కానీ చర్చలు పాజిటివ్గానే జరిగాయని ఇద్దరూ అనుకుంటున్నట్టు అనిపిస్తుంది.
సరే, భవిష్యత్తులో మళ్లీ కలుసుకోవాలని కూడా నిర్ణయించుకున్నారని విన్నాం.
అవును, పుతిన్ ఏకంగా ట్రంప్ను మాస్కోకు ఆహ్వానించారు.
మాస్కోకా? అది ఆసక్తికరంగా ఉంది.
నిజమే. ట్రంపుతో తనకు మంచి సంబంధాలున్నాయని పుతిన్ మళ్లీ మళ్లీ చెప్పడం కూడా ఆ ఈ ఆహ్వానానికి బలం చేకూరుస్తుంది కదా.
అవును, కరెక్టే.
అంటే ఈ భేటీ ఇక్కడితో ఆగేది కాదని, భవిష్యత్తులో ఇంకా చర్చలు ఉంటాయని, ఇది దానికి ఒక ఫౌండేషన్ లాంటిదని చెప్పడానికి ఈ ఆహ్వానం ఒక సూచన అన్నమాట.
మరి ట్రంప్ వైపు నుంచి?
ట్రంప్ కూడా త్వరలో యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో, ఆయనే కదా ఇప్పుడు అధ్యక్షుడు, ఆయనతో ఇంకా ఈయూ ప్రతినిధులతో కూడా మాట్లాడతానని చెప్పారు.
ఆ, అవును. అంటే అలాస్కాలో జరిగిన విషయాలు వాళ్లకు వివరిస్తారా, లేక ఏమైనా కొత్త ప్రతిపాదనలుంటాయా?
అది చూడాలి. బహుశా రెండూ ఉండొచ్చు. ఫలితాలు వివరించి తర్వాత ఏం చేద్దాం అని చర్చించొచ్చేమో.
ఈ భేటీ ఎఫెక్ట్ ఆ అంతర్జాతీయంగానే కాదు, ఆర్థికంగా కూడా పడిందంటున్నారు. అమెరికా స్టాక్ మార్కెట్లు పడ్డాయట, డాలర్ విలువ తగ్గిందట.
అవును, అది సహజమే. ఇలాంటి పెద్ద భేటీల తర్వాత మార్కెట్లలో కొంచెం అటూ ఇటూ అవుతుంది. బహుశా ఆ, ఫలితాలపై మార్కెట్లకు ఇంకా పూర్తి స్పష్టత రాలేదేమో, లేదా ప్రాఫిట్ బుకింగ్ ఏమైనా జరిగిందో.
ఓకే.
అదే టైంలో అలస్కాలో కొంతమంది ట్రంప్కు సపోర్ట్గా ప్లకార్డులు పట్టుకుని నిలబడ్డం కూడా కనిపించింది. అంటే లోకల్గా కొంత సపోర్ట్ కూడా ఉంది.
మొత్తానికి అలస్కాలో జరిగిన ఈ ట్రంప్ పుతిన్ భేటీ ఒక కీలకమైన ఘట్టం. యుక్రెయిన్ మెయిన్ టాపిక్ అయింది.
అవును.
భేటీ బాగానే జరిగిందని ఇద్దరూ చెప్పినా కొన్ని సమస్యలున్నాయని ట్రంప్ క్లియర్గా చెప్పారు. ఇక మాస్కో ఆహ్వానం భవిష్యత్ సంబంధాలపై ఆశలు రేపుతోంది.
ఖచ్చితంగా. అయితే ఇప్పుడు అసలు ప్రశ్న వేరే ఉంది.
ఏమిటది?
ఈ భేటీ తర్వాత ట్రంప్ జెలెన్స్కీతో, ఈయూతో జరపబోయే చర్చలు అవి ఎలాంటి టర్న్ తీసుకుంటాయి? ముఖ్యంగా ఆ, యుక్రెయిన్ విషయంలో Trump Putin మధ్య కుదిరిందని చెబుతున్న అవగాహన, అది ఆ దేశ భవిష్యత్తుపై ఎలాంటి ప్రభావం చూపుతుంది?
అవును, అది చాలా ముఖ్యమైన ప్రశ్న.
అది ఆ, అంతర్జాతీయ సంబంధాలను ఎలా మారుస్తుంది? ఇది కేవలం మాటలకే ఆగిపోతుందా, లేక నిజంగా క్షేత్రస్థాయిలో ఏమైనా మార్పులు వస్తాయా అనేది మనం చూడాలి. రాబోయే రోజుల్లో తెలుస్తుంది. దానిపై ఓ కన్నేసుంచాలి.
నిజమే, దానిపై దృష్టి పెట్టాల్సిందే.